నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ egg fry. మరి చాలా సింపుల్గా వంట రాని వాళ్ళు, బ్యాచిలర్స్ ఎవరైనా సరే ఈజీగా చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. టమాటా ఫ్లేవర్ ఇష్టపడే వాళ్ళు ఎవరైనా సరే ఈ విధంగా ట్రై చేయండి. రైస్లోకే కాదు, చపాతీ పుల్కా కాంబినేషన్తో కూడా సూపర్గా ఉంటుంది. మరి తక్కువ టైంలో ఎలా చేయొచ్చో వీడియోలోకి వెళ్తూ చెప్తాను. ఈరోజైతే ఇక్కడ recipe egg fry. Egg fry అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇదైతే మరి టమాటాలు చూపిస్తున్నాను ఏంటా అని చూస్తున్నారా? ఇందులోకి పెద్ద సైజు టమాటా ఒక్కటి మాత్రమే వాడాను, టేస్ట్ కోసం అనమాట. ఇది మనకి వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా నేర్చుకోవచ్చు, బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఇందులోకి తీసుకున్న ఇంగ్రీడియంట్స్ ఉల్లిపాయలు నాలుగు పెద్దవి సన్నగా కట్ చేసుకున్నాను, పచ్చిమిరపకాయలు నేను కారంగా ఉన్నాయి కాబట్టి రెండు తీసుకున్నాను, అలాగే ఉడికించిన గుడ్లు నాలుగు, కరివేపాకు ఒక టమాటో, అలాగే కొంచెం కొత్తిమీర, తాలింపు గింజలు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను. మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇష్టపడకపోతే ఒక్క వెల్లుల్లి మాత్రమే కొద్దిగా దంచి కూడా వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఆయిల్ తీసుకుంటున్నానండి. నేను ఇక్కడ ఆయిల్ తీసుకునేది నాలుగు టేబుల్ స్పూన్స్ వరకు తీసుకుంటున్నాను. ఈ ఫ్రైకి అయితే కొంచెం ఆయిల్ పడుతుంది. ఇక్కడైతే ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత ఇందులోకి కొంచెంగా పసుపు వేస్తున్నాను, అలాగే కొంచెం కారం కూడా. వీటిల్లోకి నేను ఉడికించి పెట్టుకున్న గుడ్లు వేసి వేయించుకుంటున్నాను. గరిటెతో కదిలించకుండానే ఇలా కలుపుతూ కూడా eggs అన్నీ కూడా వేయించుకుంటున్నాను. Egg వేగడానికి ఎక్కువసేపు పట్టదండి మనకి, కొంచెం పైన లేయర్ అంతా కూడా కలర్ మారే వరకు ఉంచుకుంటే సరిపోతుంది. చూసారు కదా, గోల్డెన్ కలర్లోకి వచ్చి పై లేయర్ అంతా కూడా కొంచెం మనకి లేయర్ లాగా అంటే ఇలా వచ్చేసే వరకు ఉంచుకుంటే సరిపోతుంది. పక్కన పెట్టేస్తున్నాను. ఈ ఆయిల్లోనే తాలింపు గింజలు అలాగే ఎండుమిరపకాయలు వేసి వేయించుకుంటున్నాను. ఇప్పుడు తాలింపు గింజలు అంతా వేగిన తర్వాత కరివేపాకు రెమ్మలు కూడా వేసేసుకుంటున్నాను. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు. ఇక్కడైతే సాల్ట్ వేస్తున్నాను, రుచికి తగినట్లుగా సాల్ట్ వేసేసుకున్నాను. ఉల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇందులోకి వేస్తాను. మూత పెట్టేస్తున్నాను.
ఇక్కడ పది నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను నేను. ఉల్లిపాయలన్నీ చూడండి సాఫ్ట్ కలర్కి వచ్చేసింది. ఇప్పుడు ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేశాను స్టవ్ని. అలాగే టమాటో కూడా వేసేసుకుంటున్నాను. మూత పెట్టి ఐదు నిమిషాల పాటు ఉంచుతున్నాను. ఇక్కడ స్టవ్ని మీడియం ఫ్లేమ్లోంచి లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మూత తీస్తున్నాను ఇక్కడ ఐదు నిమిషాల తర్వాత. లో ఫ్లేమ్లోకి టర్న్ చేసిన తర్వాత ఇంకొక రెండు మూడు నిమిషాల పాటు ఇలా ఉంచేస్తున్నాను. టమాటో చూడండి మెత్తగా అయిపోవాలి ఇక్కడ మనకి. ఇప్పుడు ఇందులోనే కారం కూడా ఒక స్పూన్ వరకు వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే గుడ్లు కూడా వేసేసుకుంటున్నాను. కలిపేసిన తర్వాత కొంచెంగా కొత్తిమీర చల్లేసుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. చూసారు కదా, egg fry రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కన ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encouragement. Thank you for watching. Thank you.